అండి, అందరికి నమస్కారములు. గుంటూరు హైవేకి కేవలం ఐదు వందల మీటర్ల దూరంలో కొత్తగా నిర్మితమైన అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే, టూ బిహెచ్కే ప్లాట్లు అన్బిలీవ్ ధరల్లో అందుబాటులోకి వచ్చాయి. ఒక మంచి ఇల్లు కొనే అన్వేషణలో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. బ్యాంకు వేలంలో రానున్న ఈ ప్లాట్ల వివరాలు మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా చెప్పడానికి మేము వచ్చాం. ఇది టెంపుల్ ట్రీ అపార్ట్మెంట్ మంగళగిరి ఆత్మకూరు రోడ్లో ఉంది. బిల్డింగ్ నిర్మాణం చాలా కొత్తది, వేగంగా ఫినిషింగ్ స్టేజ్ లో కూడా ఉంది. ఇక్కడ మీకు రెండు అదిరిపోయే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి త్రీ బిహెచ్కే ప్లాటు, ఇంకొకటి టూ బిహెచ్కే ప్లాటు. రెండు బ్యాంకు వేలం ద్వారా అందుబాటులోకి వచ్చాయి. మొదటగా చూసుకున్నట్లయితే త్రీ బిహెచ్కే ప్లాట్ వివరాలు చూసేద్దాం. ఈ త్రీ బిహెచ్కే ప్లాట్ అనేది రెండో ఫ్లోర్ లో ఉండడం జరిగింది. ప్లస్ కామన్ ఏరియా పదమూడు వందల డెబ్బై ఒకటి స్క్వేర్ ఫీట్ లో రావడం జరిగింది. కార్ పార్కింగ్ వంద స్క్వేర్ ఫీట్ లో రావడం జరిగింది. యూడిఎస్ అరవై ఆరు స్క్వేర్ యార్డ్స్ లో రావడం జరిగింది. ఈ త్రీ బిహెచ్కే ప్లాట్ అనేది వెస్ట్ ఫేసింగ్ లో రావడం జరిగింది. దీని ప్రైస్ కేవలం నలభై ఎనిమిది లక్షలు మాత్రమే. ఇది స్పేసెస్ గా, వెంటిలేటెడ్ గా మీ ఫ్యామిలీకి పర్ఫెక్ట్ గా ఉంటుంది. రెండో ప్రాపర్టీ చూసుకుందాం. ఇది టూ బిహెచ్కే ప్లాట్ వివరాలు చూసేద్దాం. ఇంకో బంగారమైన ఆప్షన్. ఈ టూ బిహెచ్కే ప్లాట్ అనేది ఐదో ఫ్లోర్ లో ఉండడం జరిగింది. Plinth area plus common area చూసుకున్నట్లయితే మనకి తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ లో రావడం జరిగింది. యూడిఎస్ నలభై నాలుగు స్క్వేర్ యార్డ్స్ లో రావడం జరిగింది. కార్ పార్కింగ్ వంద స్క్వేర్ ఫీట్ లో రావడం జరిగింది. ఈ టూ బిహెచ్కే ప్లాట్ అనేది ఈస్ట్ ఫేసింగ్ లో రావడం జరిగింది. ఈ టూ బిహెచ్కే ఫ్లాట్ కేవలం మనకు పన్నెండు లక్షల రూపాయల్లో రావడం జరిగింది. ఈ రెండు ప్రాపర్టీల ఆక్షన్ లాస్ట్ డేట్ కానీ చూసుకున్నట్లయితే జూన్ ఎనిమిది వరకే మనకి ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది బ్యాంకు వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇది ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ మరియు వాస్తు ఫ్రెండ్లీ ఇంటి కోసం చూస్తున్న వారికి బెస్ట్ ఆప్షన్. రెండు ఫ్లాట్ల లోపల చిన్న చిన్న పనులు మిగిలి ఉన్నాయి. వాటి కోసం సుమారు ఐదు లక్షల రూపాయలు ఖర్చు ఉంటుందని అంచనా. కానీ ఇది కొత్తగా నిర్మించిన అపార్ట్మెంట్, మీనింగ్ మీరు కొత్త ఇంట్లో మొదటి యజమానిగా ఉండబోతున్నారు. మేము ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ క్లారిటీలు పూర్తిగా చెక్ చేసిన తర్వాతే మీ ముందుకు తీసుకొచ్చాం. ఇంత ప్రైమ్ లొకేషన్లో హైవేకి కేవలం ఐదు వందల మీటర్ల దూరంలో బ్యాంకు వేలంలో ఇలాంటి ధరకు ఇంటిని దొరకడం చాలా రేరు. మీకు ఫ్లాట్స్ బాగున్నాయంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా డౌట్స్ ఉంటే వీడియో కింద ఉన్న స్క్రీన్ నెంబర్కి కూడా కాల్ చేయండి లేదా కామెంట్ చేయండి. ఇలాంటివి మరిన్ని నిజమైన ప్రాపర్టీ అప్డేట్స్ కోసం Siva Properties ఛానల్ని Subscribe చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.